వరంగల్లోని తొలిసారిగా ఎల్లంబజార్లో నలభై అడుగుల ఎత్తైన మట్టి వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. భద్రకాళి హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఖైరతాబాద్ విగ్రహం తర్వాత పెద్దదైన విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. కలం కమలంపై నిల్చున్న భంగిమలో గణపతి ఎంతో గంభీరంగా భక్తులకు దర్శనమిస్తున్నారు.
భద్రకాళి శరణమమ్మ భద్రకాళి హిందూ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా వరంగల్ ఉమ్మడి వరంగల్ జిల్లాలో మట్టి గణపతిని నలభై ఫీట్ల మట్టి గణపతిని నిర్మించాము. అలాగే ఈ పర్యావరణాన్ని కాపాడేందుకు మెయిన్ కాన్సెప్ట్ పర్యావరణాన్ని కాపాడేందుకు మనం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ యూజ్ చేస్తే జంతువులకు కానీ ఉన్న చెరువులో ఉన్న చేపలకు కానీ పర్యావరణం బాగా ప్రాబ్లం అవుతుంది. అదే దృష్టిలో పెట్టుకొని ఈ మట్టి గణనాథుని ఎలాంటి కెమికల్స్ యూజ్ చేయకుండా ఏం చేయకుండా దీన్ని మట్టితోని కంప్లీట్గా రూపొందించామండి. మన తెలంగాణలోనే ఖైరతాబాద్ వినాయకుడు అంటే చాలా అందరికీ ఫేమస్. అలాంటిది భక్తులు అక్కడికి పోకుండా ఉండేవాళ్ళు. అలాంటి తరహాలో ఇక్కడ పెట్టాలని మా పిల్లల సంకల్పంతో మేము ఇక్కడ పెట్టాము. అలాగే ఇక్కడికి వచ్చే భక్తులు వస్తా అంటే కూడా చాలా సంతోషంగా ఉంది. రోజు విగ్రహం తయారీ టైంలో రోజుకు ఒక ఐదు వందల మంది వచ్చి చూసి వెళ్ళేవారు వెళ్తున్నారు. చాలా సంతోషంగా ఉంది.